ఆనాటి రోజులు ఏడుండే, ఇక చూడురి, ఆనాటి రోజులు మళ్ళొచ్చే. యూరియా కోసం క్యూలో రైతులు, పోలీస్ పహారాల మధ్య పంపిణీ. రాష్ట్రంలో పలు చోట్ల నో స్టాక్ బోర్డులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. పంట పెట్టుబడి సాయం లేదు, రైతుకు రుణమాఫీ లేదు, దాంతోపాటు రైతులకు అప్పు పుట్టడం లేదు, దాంతోపాటు రైతులకు పంటలు పండిద్దామంటే నీళ్లు వచ్చిన దాఖలా లేదు, పోనీ దానికి సంబంధించి కరెంటు చక్కగా ఉంటుందంటే అది లేని పరిస్థితి. సో ఇన్ని కష్టాల మధ్య ఆఖరికి ఎరువులు కూడా దొరకలేని పరిస్థితి కనబడతానే. కాంగ్రెస్ పార్టీ వస్తే మరో బషీర్బాగ్ కాల్పులు, మరో బషీర్బాగ్ ఘటనలు పునరావృతమైతాయి అనేది రాజకీయ విశ్లేషకులు తెలంగాణ ప్రాంత బిడ్డలు ముందే ఊహించారు. కానీ ఒక చిన్న పొరపాటు, 1% ఓటు బ్యాంకుతో ప్రభుత్వాన్ని మార్చుకోవడంతో దాని ప్రతిఫలాలను కూడా అనుభవిస్తున్నారు ఈరోజు. చాలా బాధాకరమైన విషయం. తెలంగాణలో చాలా చోట్ల కూడా చాలా మంది ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అండి ఇవ్వండి. ఇక చూడుర్రి, యూరియా కోసం ఎక్కడన్నా రైతు నిలుస్తుంటే రైతు పంట ఏడి పోవాలి, రైతుకు సంబంధించి కుటుంబం ఏడి పోవాలి, వాళ్ళు పని ఏం చేసుకోవాలి, ఇక్కడ నిలుస్తుండేది అంటే ప్రభుత్వానికి సంబంధించి ఒక ప్రణాళిక లేకపోవడం, ప్రభుత్వానికి సంబంధించి రైతులను పట్టించుకుంటుందా లేదా అంటే ఇంతకంటే ఉదాహరణ ఇంకెక్కడ కనిపించదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు వాళ్ళ వ్యవసాయ పనులు ఇచ్చిపెట్టి ఎప్పుడైతే ప్రభుత్వానికి సంబంధించి అసమర్థత నిర్ణయాల వల్ల వాళ్లకు సకాలంలో అందించాల్సిన ఎరువుల విషయంలో కానీ అన్ని వాళ్ళకు కల్పించాల్సిన వాటిలలో కల్పించకపోవడంతో పూర్తి స్థాయిలో కూడా ఇగో ఇలాంటి పరిస్థితులే పునరావృతాయి. ఇది కాస్త ఏమైతే తర్వాత రైతు ఉద్యమంగా మారిపోతుంది. దాని తర్వాత ఢిల్లీ సరిహద్దులలో ఏడాది పాటు ఏ విధంగా ఉద్యమం చేసిరో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, తెలంగాణలో కూడా రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సిన రోజులు కూడా వస్తాయి. ఇప్పటికే ఉద్యమాలు చేస్తున్నారు. నేనేమంటున్నానంటే ఇది ప్రభుత్వానికి తెలియదా, ప్రభుత్వానికి సంబంధించి తెలియదా, వ్యవసాయ అధికారులకు సంబంధించి సమాచారం ఇవ్వలేదా? మరి ఇంత జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏం చేస్తున్నాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, దాంతోపాటు వ్యవసాయ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు, రైతులను ఎందుకు నిలవబెడుతున్నారు? దాంతోపాటు గత ప్రభుత్వంలో లేదు కదా, ఫుల్ స్టాక్ ఉండే ఎక్కడికి వెళ్ళినా ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని తీసుకునేది. కానీ ఈ రోజులలో పరిస్థితి మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోజులు వచ్చినాయి అని చెప్పడానికి ఇది ఒక అంశంగా మనం చూడొచ్చు. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడాలి. ఏంది అంటే బీసీ కంటే మొదగాలు ఇక్కడ ఒకసారి చూడుర్రి.